Welcome to MANA T V news. Y S Jaganmohan Reddy Rayalaseema బిడ్డనని చెప్పుకుంటూ రాయలసీమకు ఒక క్యాన్సర్ గడ్డలా మారారని Emmiganur M L A doctor B V Jayanageswara Reddy అన్నారు. శుక్రవారం ఎమ్మిగనూరు మండలంలో కలుగొట్ట గ్రామంలో ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటించనున్న సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి జిల్లా అధ్యక్షురాలు గుడిసె కృష్ణమ్మలు హెలీప్యాడ్ గ్రామ సభ వేదికను పరిశీలించారు. అనంతరం వారు మాట్లాడుతూ వైసీపీ నాయకులు అధికారాన్ని కోల్పోయి పార్టీల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారని అన్నారు. తప్పుడు ప్రచారాలకు కేరాఫ్ అడ్రస్ గా వైసీపీ మారిపోయిందని అన్నారు. పోతిరెడ్డిపాడు దగ్గరికి వెళ్లి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ను కూటమి నాయకులు ఆపారని, దీనివల్ల రాయలసీమకు తీవ్రమైన నష్టం జరుగుతుందని అసత్య ప్రచారాలు చేస్తున్నారన్నారు. వాస్తవానికి రాయలసీమ ప్రాజెక్టు నుంచి ఒక్క చుక్క నీరు కూడా రాయలసీమకు రాదన్నారు. ప్రస్తుతం రాయలసీమలో అన్ని ప్రాజెక్టులు నీటితో కలకల్లాడుతున్నాయన్నారు. వైసీపీ ప్రభుత్వం నాశనం చేసిన ప్రాజెక్టులను మళ్లీ కొనసాగించిన ఘనత నారా చంద్రబాబు నాయుడికే దక్కుతుందని ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి పేర్కొన్నారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత తొలిసారిగా ముఖ్యమంత్రి హోదాలో మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ కర్నూలు ముఖద్వారం పశ్చిమ ప్రాంత ఎమ్మిగనూరు నియోజకవర్గానికి రైతులకు నిజమైనటువంటి వారి భూమిని వారి హక్కును చేతికిచ్చేటువంటి కార్యక్రమాన్ని మా ఎమ్మిగనూరు కలగొట్ల గ్రామంలో ప్రారంభించడానికి రావడం చాలా సంతోషం. ఆరవ తేదీ మా అధినేత మా ముఖ్యమంత్రి వర్యులు వారి పర్యటనని విజయవంతం చేయడానికి కూటమి నాయకులందరం కూడా ఈరోజు ఆ కార్యక్రమానికి తగ్గట్టుగా ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో మీరు చూస్తే గత ప్రభుత్వంలో ఏదైతే చెప్పినటువంటి మా అధ్యక్షురాలు గౌరవనీయులు గుడిసె కృష్ణమ్మ గారు చెప్పిన విధంగా గత ప్రభుత్వంలో రైతుల హక్కులని, రైతుల భూముల హక్కులని హరించినటువంటి ప్రభుత్వాలు, అదే రకంగా రాయలసీమ మీద ఈరోజు ఎక్కడ లేని ప్రేమ చూపుతూ సాగునీరు, త్రాగునీరు అదేదో రాయలసీమకు చాలా గొప్ప పనులు చేసినట్టుగా ఈరోజు వైసీపీ పార్టీలు ప్రగల్భాలు పడుతూ వారి ఉనికిని కాపాడుకోవడానికి ఈరోజు మళ్ళీ గతంలో చేసిన ట్రిక్కులే ఈరోజు కూడా మళ్ళీ చేయాలని చెప్పి ప్లాన్ చేస్తున్నారు.
లైవ్ కొంచెం పై పెట్టండి.
గతంలో ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టారు. వారి నోటి మాటల వల్ల నీటి మంటలు సృష్టించే విధంగా రాయలసీమలో ఏదో రైతుల కోసం సాగునీరు కోసం అత్యద్భు అత్యద్భుతంగా మేము బ్రహ్మాండంగా చేసామని చెప్పి డ్రామాలు ఆడుతున్నారు. మేము సూటిగా అడుగుతున్నాం, ఈరోజు ఇక్కడ కలుగొట్ల గ్రామంలోనే నిన్ననే మేము చూశాను, ప్రెస్ మీట్ పెట్టి చెప్పినప్పుడు కూడా నిండుగా రాయలసీమలో జలాశయాలన్నీ కూడా ఈరోజు ఫిబ్రవరి అంటే ఖరీఫ్ దాటిన తర్వాత రబీ కూడా నిండు కుండలాగా ఉన్నాయంటే ఇది ఎవరి ఘనతను అడుగుతున్నాం. ఐదు సంవత్సరాలు మీరు ఏ ఒక్క జలాశయాన్ని నింపిన దాఖలాలు లేవు.
ఎక్కడ గేట్లకు కానీ ఎక్కడ మరమ్మతులకు కానీ కనీసం గ్రీసు కూడా పెట్టిన దాఖలాలు లేవు. ఇదే శ్రీశైలం డ్యాంలో ప్లంజు పూలుకు ఈ పూర్తి ఇబ్బంది ఉందంటే కనీసం ఆ గొయ్యిని కానీ ఆ గోతిని కానీ దాని గురించి తీవ్రమైన ఇబ్బందులు కలుగుతాయంటే పట్టించుకున్న దాఖలాలు లేవు. మీ సొంత జిల్లా కడప జిల్లాలో ఏదైతే అన్నమయ్య ప్రాజెక్టు గేటు కొట్టకపోతే దిక్కు దివాణం లేనటువంటి పరిస్థితి. మరి ఇన్ని రకాలుగా సాగునీటి రంగాన్ని గురించి రాయలసీమ ప్రాంతం గురించి డ్రామాలు మాట్లాడుతూ ఈరోజు మళ్ళీ కొత్తగా ఒక ఉపన్యాసాన్ని కూడా మొదలుపెట్టారు వారు. ఉనికి ఏమిరా అంటే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఈరోజు ఆపడం జరిగిందంట. ఆ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఈరోజు రాయలసీమకు రావాల్సిన నీళ్లు రావడం లేదంట. ఇది ఎంత హాస్యాస్పదం అంటే నేను సూటిగా జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నాం, గత ముఖ్యమంత్రిగా మీరు ఆ రోజు ప్రజలు మిమ్మల్ని గద్దెనెక్కిస్తే ఈరోజు రాయలసీమ పేరు పెట్టి మా కర్నూలు జిల్లాకు అనంతపురం జిల్లాకు ఒక్క బొట్టు నీటి బొట్టు కూడా రానటువంటి ఆ ప్రాజెక్టుకు రాయలసీమ అని పేరు పెట్టి ఎవరిని మోసం చేయదలుచుకున్నారు మీరు? ఈ కర్నూలు పశ్చిమ ప్రాంతంలో జీవనాడైనటువంటి ఆర్డీఎస్ రైట్ కెనాల్ కానీ, గుండ్రేవుల ప్రాజెక్టు కానీ, వేదావతి ప్రాజెక్టులు అన్నీ కూడా గత ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు జీవోలు ఇచ్చి శాంక్షన్ చేస్తే రివర్స్ టెండరింగ్ పేరు మీద ఆ ప్రాజెక్టులని రద్దు చేసి ఆ ప్రాజెక్టులని పక్కన పెట్టి రాయలసీమ ముసుగులో కొంగజపం చేసి ఆ రోజు కాళేశ్వరం వ్యతిరేకంగా అని చెప్పి ఇదే ముఖ్యమంత్రి కానిటువంటి నీవు కర్నూలు గడ్డ మీద మూడు రోజులు జలదీక్ష చేసి సిగ్గు లేకుండా ముఖ్యమంత్రిగా ఆ రోజు కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టు ఓపెనింగ్కి ముఖ్యమంత్రిగా హోదాలో పోయిన చరిత్ర నీది కాదా అని అడుగుతున్నాం ఈరోజు. ఈరోజు వైసీపీ నాయకులు వారి యొక్క ఏదో అత్యంత ప్రేమ రాయలసీమ మీద చూపుతున్నట్టు మాట్లాడుతున్నారు. చరిత్ర చెప్పిన నిజం ఒకసారి చూసుకుంటే తెలుగుదేశం పార్టీ ఎవరైనా రాయలసీమ ప్రాజెక్టులకు రాయలసీమ నీటి మీద మాట్లాడాలనే హక్కు ఉందంటే మొట్టమొదటి వ్యక్తి విశ్వవిఖ్యాత సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు, ఆ తర్వాత మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు. మీరు చరిత్ర చూసుకుంటే ఎస్ఆర్బిసి కావచ్చు, వెలుగొండ కావచ్చు, హంద్రీనీవా కావచ్చు, గాలేరు నగరి కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక ప్రాజెక్టులకు అంకురార్పణ చేసి శంకుస్థాపనలు చేసి ఆ పనులు మొదలుపెట్టిన చరిత్ర. ఈ ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మీరు చూసుకుంటే ఒక గురు రాఘవేంద్ర ప్రాజెక్టు కావచ్చు, ఒక గాజులు తిన్న ప్రాజెక్టు నిన్న చూశారు మీరు. ఈరోజు ప్రత్యేకంగా రాయలసీమ మీద ప్రేమతో గాజులు తిన్న ప్రాజెక్టుని అత్యంత కీలకమైన దాన్ని పంతొమ్మిది ప్రాజెక్టులు ప్రాధాన్యత క్రమంలో గత ప్రభుత్వం మొదలుపెట్టి చేయనటువంటి పనుల్లో చేర్చడం, అదే రకంగా ఆర్డీఎస్ ప్రాజెక్ట్ని డెబ్బై ఒక్క ప్రాజెక్టులో వేదావతిని ఆర్డీఎస్ ప్రాజెక్ట్ని కేబినెట్ ఆమోదం తెలిపి ఆ పనులు కొనసాగించాలని పెట్టడం, ఇవన్నీ కూడా ఈరోజు ప్రతి ప్రాంతంలో ఇక్కడే నిన్న కొండమ్మవాగు చెరువు, రేపు ముఖ్యమంత్రి గారు హెలీప్యాడ్లో దిగేటప్పుడు కళ్ళారా చూస్తారు. యాభై మూడు ఎంసీఎఫ్టీ ఉన్నటువంటి ఆ కొండమ్మవాగు చెరువు ఇటు కలగట్లకు కానీ ఇటు తిమ్మాపురానికి కానీ ఇక్కడ ఉన్నటువంటి అనేక గ్రామాలకు త్రాగు సాగునీరు అందించేది. ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం ఉన్న రోజున ఒక్క అడుగన్నా మీరు నింపారా? ఈ రోజు నలభై ఎనిమిది ఎంసీఎఫ్టీ ఫిబ్రవరిలో కూడా నిండుకుండలాగా నీళ్లుందంటే ఎవరి ఘనత ఇది? అంటే రాయలసీమలో ఎమ్మిగనూరు కానీ మా కర్నూలు పశ్చిమ ప్రాంతం లేదా?
ఇక్కడికి ఒక్క బొట్టు రానటువంటి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ని ఈరోజు డ్రామాలు ఆడుకుంటూ ఆ ప్రాజెక్టు మీద ఈరోజు నానా యాగి చేస్తున్నారు. గతంలో మీరు ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టిన సంగతి, అదే రకంగా కోర్టు విషయంలో కూడా హైకోర్టు అని చెప్పి రాజధాని అని చెప్పి రాజధాని విషయంలో డ్రామాలు ఆడిన సంగతి ప్రజలంతా గమనించి మీ క్రెడిట్ ఎంత ఉందో అని చెప్పి నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్ల కుదించారు. మళ్ళీ ఈరోజు మీరు మాట్లాడుతున్నారు మా క్రెడిట్ చోరీ చేస్తున్నారు, మా క్రెడిట్ చోరీ. ఎందుకు మీ క్రెడిట్ చోరీ చేసే అవసరం ఏంది? అది పాపాల క్రెడిట్. ఆ పాపాల క్రెడిట్ని చోరీ చేసే అగత్యంగానే ఎవరికి పట్టలేదు. ఈరోజు గర్వంగా చెబుతున్నాం, రాయలసీమలో ఈరోజు నిండుగా జలాశయాలు నింపడమే కాదు, రాయలసీమ ప్రాజెక్టులు ముందుకు తీసుకెళ్లడమే కాదు, రాయలసీమలో ప్రతి రైతుకు మంచి చేసేటువంటి మగాడు మొనగాడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈరోజు గర్వంగా తెలియజేస్తూ రేపు రానున్నటువంటి ఎమ్మిగనూరు సభలోనే మీరు చూస్తారు ఏ రకమైనటువంటి కార్యక్రమాలు, ఏ రకంగా ఈరోజు రైతుకు మేలు చేసే కార్యక్రమాలతో పాటు ఇక్కడ రాయలసీమ ప్రాంతానికి సంబంధించిన అన్ని ప్రాజెక్టులు ఎలా ముందుకు తీసుకుపోతున్నామని కూడా మీకు తెలియజేస్తాం, తెలియజేయబడుతుందని చెబుతూ మరొక్కసారి ముఖ్యమంత్రి గారు ఈ పర్యటనని ఘన విజయంగా ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాను.
నమస్కారం. గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగు అధికారం చేపట్టిన తర్వాత ఎమ్మిగనూరు నియోజకవర్గానికి గౌరవనీయులు ఎమ్మెల్యే గారు జయనాగేశ్వర రెడ్డి అన్న కాన్స్టిట్యూషన్కి వస్తున్నారు.
ఎవరు స్వామి మర్చిపోయినా మర్చిపోయినా ఎందుకు
ఫస్ట్ టైం ఇక్కడికి రావడం జరుగుతుంది. ఏర్పాట్లన్నీ కూడా భారీ ఎత్తున ఉన్నాయి. మరీ ముఖ్యంగా రైతులకు పట్టాదారు పాసు పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో ఈ జరుగుతుంది కాబట్టి కలుగొట్ల గ్రామానికి సంబంధించిన రైతులు దయ్యం దిన్నె, అదేవిధంగా తిమ్మాపురం రైతులు, ఈ ముగ్గురు రైతులకు సంబంధించిన వాళ్ళు వస్తారు.
అయిపోయింది అయిపోయింది మాట్లాడతాను తర్వాత మాట్లాడతాను. Thank you.
దాని తర్వాత ఒక రైతుకి సంబంధించిన పొలంలోకి వెళ్ళి ఆ రైతుతో ముఖాముఖి కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా కార్యకర్తల మీటింగ్ కూడా జరుగుతుంది. కాబట్టి ఎమ్మిగనూరు నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలకు మరియు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రానికి దిశానిర్దేశం చేసే వ్యక్తి. ఈరోజు అటువంటి వ్యక్తి, అటువంటి విజనున్న నాయకుడు మన నియోజకవర్గానికి రావడం ఎంతో నియోజకవర్గం చేసుకున్న అదృష్టంగా మేము భావిస్తున్నాము. ఈరోజు మనం చూస్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్షేమ కార్యక్రమాలు కూడా ఈరోజు మనం ముందుకు తీసుకెళ్తున్నాం. దాంట్లో భాగంగానే ఇంతకుముందు సైకో పాలన జరిగేది మన రాష్ట్రంలో. జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని సైకోలాగా పరిపాలన చేసి పట్టాదారు పాసు పుస్తకాల పంపిణీ విషయంలోన ఆయన ఎంత దారుణంగా వ్యవహరించారు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. దాని ఫలితంగానే ఆయన నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు పడిపోవడం జరిగింది. ఇప్పుడు ప్రతి వ్యక్తికి వాళ్ళ అమ్మ నాన్న, వాళ్ళ తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తిని వాళ్ళు వాళ్ళ ఫోటోలే ఉండవు దానిపైన. కానీ ఈయన కావాలని ఖచ్చితంగా ప్రతి ఒక్క దానికి ఒక రాక్షసునిలాగా తన బొమ్మ పెట్టుకోవాలనే ఉద్దేశంతోన ప్రతి పాస్బుక్ పైన ఆయన బొమ్మ పెట్టడం జరిగింది. ఆ రోజే చాలా మంది రైతులైనా ప్రజలైనా చీత్కరించారు, ఇదేంటి మా తాత సంపాదించిన ఆస్తి పైన ఈయన బొమ్మ ఏంటి అని చెప్పి. అదేవిధంగా ఈరోజు మనం చూస్తున్నాం రాళ్లపైన కూడా ఆయన బొమ్మలే వేసుకున్నారు. కాబట్టి ఇవన్నిటిని కూడా దానివల్ల దాదాపుగా ఏడు వందల కోట్ల రూపాయలు వ్యర్థం జరిగింది. అంటే ఆయన ప్రజల ఆస్తిని తన తీసుకుని డబ్బులు తీసుకొని విచ్చలవిడిగా ఖర్చు చేయడం, బిల్డింగులకు రంగులు వేయించడం, ఇవన్నీ కూడా ఆయన చాలా దారుణంగా పరిపాలించారు. కాబట్టి వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ప్రజలు ఈరోజు ఆయన్ని చీత్కరించారు. విజనున్న నాయకుడిగా మా చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ అన్నని మోడీ గారి నేతృత్వంలో ఈరోజు రాష్ట్రంలోన మంచి ప్రభుత్వం ఏర్పడింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మా కూటమి ప్రభుత్వాన్ని లైక్ చేస్తున్నారు, అదేవిధంగా ఆశీర్వదిస్తున్నారు. మా జనేశ్వర్ రెడ్డి అన్న లోకల్గా అనేక కార్యక్రమాలు చేపట్టారు. ఈరోజు ఇక్కడికి రావడం ఇంకా వరాలు కూడా మా నియోజకవర్గానికి, ఎమ్మిగనూరు నియోజకవర్గానికి ఇస్తున్నారు అని చెప్పి మేము ఆశగా ఎదురు చూస్తున్నాం.